హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. చాలా రోజులు అయిపోయింది కదండి మన వీడియోలు చేసుకుని. ఇక నుంచి అయితే రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తాను. కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల నేను వీడియోస్ అయితే చేయలేకపోయానండి. అలాగే మా మొక్కలన్నీ కూడా మా ఓన్ హౌస్కి అయితే షిఫ్ట్ చేసేసానండి. అంటే ఇప్పుడు రెంటెడ్ హౌస్ వల్ల చాలా చాలా ఇబ్బందులు పడి ఈ మొక్కల గురించి చాలా ఇబ్బంది పడడం జరిగింది. ప్లస్ అది ప్లస్ హెల్త్ బాగోపోవడం, ఈ రెండు రీజన్స్ వల్ల నేనైతే వీడియోలు చేయలేకపోయానండి. ఇప్పుడైతే మా మొక్కలన్నీ మా ఓన్ హౌస్కి అయితే షిఫ్ట్ చేసేసుకున్నాము. అంటే మేము ఇంకా వెళ్ళలేదు కానండి, మా మొక్కలు మాత్రం తెచ్చేసానండి. చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారన్నమాట మొక్కల వల్ల. ఇంకా దానివల్ల ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేశానండి. అంటే కొంచెం దూరం కాబట్టి డైలీ వాటర్ చేయడానికి అది ఉండదని చెప్పేసి నేను అక్కడే ఉంచుకుని ఉండేదాన్ని. కానీ చాలా ఇబ్బంది అవుతుందండి దానివల్ల. ఎంత జాగ్రత్తగా చూసినా ఎంత నీట్గా ఉంచినా కూడా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారనమాట. మనం ఎంత రెంట్ ఎంత ఎక్కువ ఇచ్చినా కూడా. అందుకని చెప్పి షిఫ్ట్ చేసేసానండి. అలాగే మా ఓన్ హౌస్కి వచ్చిన తర్వాత మా మొక్కలన్నీ ఒకసారి మీకు చూపిద్దాం అనుకున్నాను. చాలా కాలమైంది మా మొక్కలన్నీ చూపించి. చూసారు కదండి, ఇది దానిమ్మ అండి. ముందు చూపించింది బేరపాదు. బేరపాదు ఒక కాయ అయితే సీడ్స్ కొంచేసానండి. అంటే కొంచెం ఎండల టైంలో వేసిన వల్ల అంతగా బాగా గ్రోత్ అవ్వలేదు. అది ఇప్పుడిప్పుడే కాయలు కాస్తుంది. ఒక కాయ మేము రావడం లేట్ అయ్యేటికి అది ఎండిపోయినట్టు అయిపోయిందండి. ఇంకో సీడ్స్ ఉంటుంది కదా అని ఉంచుతాను అనమాట. ఇంకో కాయ అయితే పాలినేషన్ జరిగింది, అదే హ్యాండ్ పాలినేషన్ చేశాను. అలాగే ఆ దొండపాదు అండి, అది దొండపాదు కూడా మీకు తెలుసు, చాలాసార్లు నేను హార్వెస్ట్ చేసి చూపించాను కదా, అది దొండపాదు. అలాగే అది దొండపాదులో కిచెన్ వేస్ట్లో వచ్చిన దానిమ్మ అండి. దానికి ఇంచుమించుగా 8-9 నెలలు, అంటే 1 ఇయర్ లోపే ఉంటుందండి. 6 మంత్స్ నుంచి పూత అయితే స్టార్ట్ అయిపోయింది. కాబట్టి కొంచెం పెద్ద కుండీలు వేసి ఉంటే ఇప్పుడు కాయలు కూడా వచ్చేది. ఇక నుంచి కొంచెం కుండీలు అవి మార్చి వర్షాలు పడడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. దానివల్ల కొంచెం మట్టి అది తెచ్చుకోవడానికి కొంచెం ఇబ్బంది అవ్వడం వల్ల మార్చలేదు. తొందరలోనే దాన్ని మారుస్తాను. వింటర్ సీజన్కి మనకి బాగా మనం అనుకున్న మొక్కలన్నీ వేసేసుకోవాలని నా కోరిక అన్నమాట. అలాగే ఇది మీకు తెలుసు కదా, పసుపు మందారం అండి. చాలా పెద్ద పెద్ద పువ్వులు, అలాగే చాలా పెద్ద సైజుతో ఒకేసారి 5-6 పువ్వులు కూడా పూసేది. కొన్ని రోజుల నుంచి అదైతే కొంచెం డల్ అయిపోయిందండి, మొక్క పొయ్యట్లేదు. దానికి ట్రైకోడర్మా విరిడి అవి వేస్తున్నాను నేను, చూద్దామండి. మరి వాటర్ కూడా ఎక్కువ అవుతుంది, వర్షాలు బాగా పడడం వల్ల వాటర్ ఎక్కువైపోతుంది. వాటర్ తక్కువైనా ప్రాబ్లమే, ఎక్కువైనా ప్రాబ్లమే కదా. మొన్నటి వరకు ఎండలతో ఇబ్బంది అయింది, ఇప్పుడేమో వర్షాలు బాగా మాకు కంటిన్యూగా కురుస్తూనే ఉండడం వల్ల తేమ ఎక్కువైపోతుందండి కుండీల్లోనూ. మనం ఎంత జాగ్రత్తలు తీసుకున్నా కానీ. ఇది ఆనపపాదు అన్నమాట. పెట్టి చాలా కాలం అయింది. ఇప్పుడు వర్షాలు పడ్డ తర్వాత ఇది బాగా కొంచెం గ్రోత్ బాగుందన్నమాట అండి. మొన్నటి వరకు మనం పోసిన వాటర్కి అంత బాగాలేదు, ఇప్పుడు వర్షాలు పడ్డ తర్వాత అది కొంచెం గ్రోత్ పెరిగింది. ఇప్పుడే పూత పిండి అయితే స్టార్ట్ అయింది. అలాగే ఈ మల్లె మొక్క కూడా మీకు చూపించాను కదండి, చాలా బాగా పూసిందండి. కొన్ని రోడ్డు పక్కన అమ్ముతుంటే తీసుకొచ్చి వేశాను నేను. ఆల్రెడీ పెద్ద నర్సరీలో ఒక మల్లె మొక్క తెచ్చాను. అది అస్సలు ఒక్క పువ్వు అయితే పోయలేదు. 2 ఇయర్స్ అయింది అప్పుడే, ఏం చేసినా పోయట్లేదండి అది.
ఇదైతే రోడ్డు పక్కన అమ్ముతుంటే తీసుకొచ్చానండి. మొగ్గలతో 2-3 మొగ్గలు ఉంటే తెచ్చాను. చాలా బాగా పూసిందండి. ఇంకా అన్నీ అయిపోయి ఇప్పుడు చూడండి, ఇది ఆకు తిని పురుగు వచ్చినట్టుంది. ఇప్పుడు మనం చక్కగా దీన్ని దూసేసామనుకోండి, మళ్ళీ కొత్త చిగురులతో పాటు బోలెడన్ని మొగ్గలైతే వచ్చేస్తుందండి. దూసినప్పుడల్లా బాగా పూస్తుంది అనమాట. అందుకని దీన్ని ఇంకా దూసేస్తున్నాను ఆకులన్నీ. అలాగే ఇదొక చామంతి ఫ్యామిలీకి చెందిన వైలెట్ కలర్ చిన్న చిన్ని చిట్టి చామంతుల్లా ఉంటాయండి. చాలామంది తెలిసే ఉంటుంది. ప్రతి ఫంక్షన్లోనూ ఇప్పుడు పెళ్ళిళ్ళు ఫంక్షన్లో డెకరేషన్కి ఆ వైలెట్ కలర్ పువ్వులనే కదా ఎక్కువ వాడుతున్నారు. వారి పేరైతే నాకు అంత ఐడియా లేదు, కానీ చామంతి ఫ్యామిలీ అనుకుంటున్నాను నేనండి. అలానే ఉంటుంది, అలాగనే మొగ్గలు అలాగే వస్తాయి, చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం ఎక్కువ రోజులు కూడా ఉంటాయండి ఆ పువ్వులు. ఇది వంగనారండి. వంగనారు బయట కూడా తీసుకొచ్చి వేసానన్నమాట. ఇప్పుడు వర్షాలు పడ్డ తర్వాత బాగా కొంచెం నిగనిగలాడుతూ మొక్కలు వచ్చాయి. పూత కూడా స్టార్ట్ అయింది. తెల్ల వంకాయలు అనుకుంటున్నానండి. ఆల్రెడీ ఒక మొక్క కాసిందనమాట తెల్ల వంకాయలు. మరి నారు వాళ్ళు మిక్స్ చేశారో, నాకైతే గుత్తి వంకాయ నల్ల వంకాయ అని చెప్పి ఇచ్చాడు ఆయన. చూస్తే తెల్ల వంకాయలు అయింది. మరి చూడాలి ఇది ఏం కాయ అవుతుందో చూడాలండి. ఇది కరివేపాకు మొక్క అండి. దానిలోనే బొబ్బాస్ మొక్కలు, అంటే నేను బొబ్బాస్ కాయలు బయట నుంచి తీసుకొచ్చిన తర్వాత అవి బాగా టేస్ట్గా ఉన్న కాయలు సీడ్స్ తీసి కుండీల్లో వేస్తే మొక్కలు వస్తాయన్నమాట. అంటే తియ్యగా ఉన్నాయి అన్నీ వేస్తూ ఉంటాను నేను. ఆ మొక్కలు మనం నేలలో వేసుకోవచ్చని. అలాగే ఇది చిలకడ దుంప అండి. పింక్ కలర్ చిలకడ దుంప అన్నమాట. సరదాగా నేను కుండీలో పెట్టానన్నమాట. అంటే ఒకసారి చూపించాను కదా, వాటర్లో పెట్టాను. వాటర్లో పెడితే చక్కగా వచ్చింది. దాన్ని తీసుకొచ్చి మట్టిలో పెట్టాను. బాగుందండి, బాగా వస్తుంది. చూద్దాం మరి దుంపలు వస్తాయా లేవనేది. కాకపోతే కొంచెం దానికి ఎరువులై బాగా వేయాలన్నమాట. ఇది తెల్ల గన్నేరు, తెల్ల గన్నేరులో ముద్దండి. మీకు చాలా బాగుంటాయి ఈ పువ్వులు విచ్చుకుంటే అది. అలాగే పచ్చిమిర్చి మొక్కలు అయితే మన గార్డెన్లో చాలా ఉన్నాయన్నమాట. చాలా నారు పోసి పెట్టేశాను ఎక్కడికక్కడ. పూత బీభత్సంగా వచ్చేస్తుంది, కానీ ఇంకా పూత అయితే నిలవట్లేదండి. మరి మొన్నటి వరకు ఎండల వల్ల నిలవలేదు అనుకున్నాను, మరి ఇప్పుడు వర్షాల వల్ల నిలవట్లేదో లేకపోతే ఇంకా వస్తాయో చూడాలన్నమాట. పూత మాత్రం బాగా వస్తుంది. చూసారు కదా, ఇది కూడా చిన్న గ్రో బ్యాగుల్లో పెట్టిన వంగ మొక్క అండి. పూత అయితే వస్తుంది. చాలా చిన్న చిన్న గ్రో బ్యాగులు. ఈ నల్ల బ్యాగ్ కొనైతే ఇంచుమించుకు ఒక 5 ఇయర్స్ అయిందండి. 5 ఇయర్స్ నుంచి చిక్కు చెదరకుండా నేను అది కంటిన్యూగా వాడుతూనే ఉన్నాను.
అయ్యో, దొంగపోతుందా?
చాలా తక్కువ కాస్ట్, 20 రూపాయలు ఏమో పెట్టి కొన్నట్టున్నానండి అప్పుడు కొన్నప్పుడు. సీడ్స్ అమ్మే వాళ్ళ దగ్గర మాకు దొరుకుతుంది బాలాజీ సెంటర్లో. అక్కడ తీసుకున్నాను అప్పట్లో ఒక 2 బ్యాగులు 3 బ్యాగులు తీసుకున్నానండి. బాగుందన్నమాట, బాగా మన్నిందండి అసలు చక్కగాను. ఇంకో బ్యాగ్ ఎక్కడ ఉంటుంది అది కూడాను. ఇది చామంతి అండి. ఇది మీకు చూపించాను కదా, ఒక పువ్వుకు ఉన్న కాడతో 2-3 ఇంచెస్ కాడతో వేసిన చామంతిని చాలా బాగా విరగబూసింది ఆ మొక్క అండి.
నేనే కింద కడేసాను, పైకి కడదామని ఎప్పుడని ఏదైనా తాడు కట్టి కడదామని ఇప్పుడే వేసాను కిందకి.
ఇది వర్షాలు పడడం వల్ల మొన్నటికి ఎండినట్టుంది, ఇప్పుడు కొంచెం పర్వాలేదు, బాగానే రికవరీ అయిందనమాట. ఇవి అలాగే వంగనారు అక్కడక్కడ చాలా వాటిల్లో వేసానండి. మరి చూడాలి పూత వస్తుంది కానీ మరి ఇంకా నిలవట్లేదు.
మరి ఇక్కడ వాతావరణానికి కూడా సెట్ అవ్వాలి కదండి. మన ఆల్రెడీ ఇవి వేరే చోట ఉన్నాయి, ఇప్పుడు కొంచెం సముద్రానికి దగ్గరలోకి వెళ్ళడం వల్ల మరి ఆ వాతావరణానికి సెట్ అవ్వాలేమో. అంటే మేము ఇంతకుముందు ఉండేది కొంచెం దూరంగా ఉంటుంది, ఇప్పుడు కొంచెం దగ్గరగా వెళ్ళామన్నమాట. దానివల్ల మరి ఆ వాతావరణంలో సెట్ అయ్యి అవి కొంచెం తట్టుకోవాలి కదా, అంటే వాతావరణానికి అలవాటు పడాలి కాబట్టి అనుకుంటున్నాను నేను. చూద్దాం. అలాగే ఇది గోంగూర అండి, బయట మనం కొనుక్కుంటాం కదా వేర్లతో ఉన్నది, అవి తెచ్చి వేసాను. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి చక్కగా చిగురు వచ్చేస్తుంది, బాగానే బతుకుతాయండి, ఎవరైనా వేసుకోవచ్చు ఈజీగా. నారు పోసి వెయిట్ చేయక్కర్ లేకుండా దీన్ని ఈజీగా ఆకు తీసేసుకోవచ్చు మనం. ఇది ఒక దానిమ్మ అండి, ఇది కూడా మీకు తెలుసు, చాలాసార్లు హార్వెస్ట్ చేసాము. ఇప్పుడు కాయ ఉంది, పూత పిందులు అయితే రాలుతున్నాయండి, వస్తున్నాయి రాలుతున్నాయి వర్షాలకు అనుకుంటున్నాను. నందివర్ధనం అండి, నా ఫేవరెట్ మొక్క అన్నమాట ఇది. ఒక 15 ఇయర్స్ అలా ఉండొచ్చేమో దీని ఏజ్, ఒక 10 to 15 years అలా ఉండొచ్చు. దీన్నైతే మొన్నే రీపాట్ చేసి పెద్ద కుండీలోకి అయితే మార్చాము. ఇది కూడా రాలుతున్నాయండి పిందులు, వర్షం ఎక్కువ పడడం వల్ల అనుకుంటా. ఇది ఒక చామంతి అండి. ఇది అలాగే జామ విత్తనాలతో వచ్చిన జామ అండి, పింక్ జామ, అంటే ఎర్ర జామ. మరి ఏమొస్తుందో మరి, మొక్క అయితే ఎర్రగా ఉంది. ఇది కూడా పెద్ద కుండీలోకి మార్చాలి, లేకపోతే నేలలో అన్నా వేయాలి. పక్కన ఖాళీ ప్లేస్ ఉందండి, దానిలో వేద్దాం అనుకుంటున్నాను. ఇది సీతాఫలం అండి. ఇది కూడా మనకి చక్కగా పూత అయితే బాగా వస్తుందండి ఇది కూడాను. కానీ పూత ఇంకా నిలవట్లేదు, మరి ప్రతి దానికి పోతుంది కానీ పూత ఎందుకో నిలవట్లేదు. ఏం చేసినా మరి ఆ వాతావరణానికో లేదంటే వర్షాలు ఎక్కువ వల్ల తెలియదు కానీ పూత అయితే నిలవట్లేదు. వాటర్ ఎక్కువైనా కూడా పూత నిలబడదండి, రాలిపోతుంది. బాగా చూసారుగా చాలా చెమ్మచెమ్మగా ఉన్నాయి కుండీలన్నీని, ఎండ అనేది లేదన్నమాట అస్సలు. ఇది చెట్టు చిక్కుడండి. చెట్టు చిక్కుడు మామూలుగా అయితే అన్ని సీజన్లోనూ వస్తూ ఉంటుంది. మరి ఇదేంటి ఇది కూడా అండి పూత వస్తుంది కానీ కాయలు అయితే రావటం లేదు. ఇదిగో తెల్ల వంకాయ అని చెప్పాను కదండి, నారు తెల్ల వంకాయ అవుతుందేమో అన్నాను కదా, తెల్ల వంగ అండి. ఫస్ట్ ఒక కాయ వచ్చింది, ఇంక సర్లే అని సీడ్స్ వదిలేసానండి. ఒక కాయ ఏం చేసుకుంటాంలే అని సీడ్స్ పనికి వస్తాయని ఉంచేసాను. మనం బయట ఏ సీడ్స్ కొన్నా కానీ మనం ఆర్గానిక్గా పెంచుతాం కాబట్టి మనకు ఆర్గానిక్ సీడ్స్ అవుతాయి కదా అని ఉద్దేశంతో అప్పుడు నెక్స్ట్ టైము మన వాతావరణానికి మన మట్టికి అవి తట్టుకుని అండి బాగా వస్తాయన్నమాట. మనం సీడ్స్ మన సొంతంగా మన సీడ్స్ని సేకరించుకుంటే, అందుకని చెప్పేసి నేను సీడ్స్కి అయితే వదిలేసానండి. ఒక బీరకాయ అలాగే వంకాయ వదిలేసాను అనమాట. ఇది చూడండి, ఇది కూడా దేశవాళీ చిక్కుడు ఉంటుంది కండి, చిన్న కనుపు చిక్కుడు అంటారు కదా, ఆ విత్తనం వచ్చింది. మరి అది చెట్టు చిక్కుడులో కలిస్తే నేనే పెట్టానో లేకపోతే దానంతట అదే వచ్చిందో నాకు అంత ఐడియా లేదు కానండి, వచ్చింది బాగా పాకేసింది, పూత వస్తుంది కదా అని ఉంచాను. కాకపోతే దానికి అన్ సీజన్ కాబట్టి కాస్త అయినా ఆశ లేదులేండి, కానీ పీకడానికి మనసొప్పకైతే ఉంచేసాను అన్నమాట.
విరజాజి అండి. ఇది కూడా మీకు తెలుసు కదా! చాలా బాగా పూసేది. కానీ కొన్ని ఇయర్ అంతా పూస్తుందండి ఇది. చెట్టు విరజాజి అనమాట. సంవత్సరం అంతా పూస్తుంది కానీ సంవత్సరంలో ఒక 2, 3 నెలలు మాత్రం రెస్ట్‌లో ఉంటదనమాట అండి. ఆ టైంలో అయితే పుయ్యదు. ఆ టైంలో మనం చక్కగా దానికి ప్రూనింగ్ చేసేసి ఏదన్నా ఎరువు. ఇది మునగ చెట్టు అండి. మునగ చెట్టు నేను మీకు చూపించాను కదా! బయట పడిపోతే కాయలు, ఎండిన కాయలు తెచ్చుకుని సీడ్స్ కలెక్ట్ చేశానని చెప్పాను కదా! అందులో వేసిన 3 విత్తనాలు వేసానండి. 3 చక్కగా వచ్చాయన్నమాట. ఆ వెనక ఒక చిన్న మొక్క ఉంది కదా! బయట కొని ఒక 4 విత్తనాలు వేసానండి. ఆ 4 విత్తనాలు ఒకటే వచ్చింది. అలా ఉసురుమంట వచ్చింది. ఇవి బాగా వచ్చాయి. దీన్ని ఇప్పుడు నేను పెద్ద దానిలోకి మారుస్తానండి. అంటే కొంచెం ఎదిగిన తర్వాత మారుద్దామని ఉంచాను నేను. ఒక మొక్కను తీసేసి మన పెద్ద కుండీలో పెట్టుకుంటే అది కాయలకి, దీన్ని ఇలా ఇందులో ఉంచేసుకుంటే మిగతా మొక్కల్ని ఆకుకు వాడుకోవచ్చు. చక్కగా మనకు ఆకు కూడా కాయే కదండి, ఆకు చాలా మంచిది ఆరోగ్యానికి. రోజు మన కరివేపాకు వేసినట్టు ఒక గుప్పుడు ఆకు గనక మనం కూరల్లో వేసేసుకున్నామంటే హెల్త్ కంటికి ముందు చాలా మంచిదండి. 300 రోగాలకేమో పైగా ఈ మునగ చెట్టు అనేది ఉపయోగపడుతుందని చెప్తున్నారు కదా! మునగాకు చాలా మంచిదండి. అలాగే పచ్చిమిర్చి చూసారు కదా, అసలు బోల్డన్ని పచ్చిమిర్చి మొక్కలైతే వేసేసాను. బోల్డంత పోతుంది. మరి కాయలైతే ఎప్పటికొస్తాయని చూడాలి. మ్యాక్సిమం మనం ట్రై చేస్తున్నామండి, ఇవ్వాల్సిన అయితే ఇస్తున్నాము. కాకపోతే వర్షాలు ఎక్కువవుతున్నాయి, మనం ఏమి ఇచ్చినా వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల పోతుంది కదా, వర్షపు నీళ్ళు ఎక్కువైనా కానీ అలా అనమాట. బెండ కూడా చూడండి అసలు ఎంత లావు వచ్చిందో, చక్కగా ఏదో బాహుబలిలాగా బాగా దృఢంగా పెరిగిందనమాట అది లావుగాను. పూత మరి ఇప్పుడే స్టార్ట్ అవుతుందండి. కొంచెం లేట్గానే స్టార్ట్ అయింది మరి పూత దీనికి ఎందుకో మరి చూద్దాం మరి ఎలా వస్తుందో. ఆకు చూడండి ఎంత బలంగా ఎంత పెద్దగా వచ్చిందో. పెద్ద టబ్లోనే వేసాను చక్కగా, బలవంతా అది తీసుకుంటున్నట్టుంది. బాగా కిచెన్ వేస్ట్తో వేసానండి దాన్ని, అందుకని అంత హెల్తీగా ఉంది. అలాగే బొబ్బర్లు ఇంతకుముందు చూపించాను కదా బొబ్బర్లు, ఆ బొబ్బర్లు మార్కెట్ నుంచి తెచ్చుకున్న ఈ వేస్ట్గా పడేస్తే వచ్చిన పాదు నుంచి కాసిన కాయల్లో ఒక కాయ పక్కన పెట్టుకుని సీడ్స్ కలెక్ట్ చేసుకుని మళ్ళీ వేసాను నేను. చాలా బాగా వచ్చిందండి, హెల్తీగా పెరుగుతుంది అది కూడా చూద్దాము. అలాగే వర్షాలు బాగా పెరిగిపోయినాయి, తేమ ఎక్కువైపోయింది కదా, ఆ తేమ గురించి నేను ఏం చేస్తున్నానంటే మస్టర్డ్ కేక్ అండి, ఒక 4 డేస్ అయింది దీన్ని వాటర్లో వేసేసి వెళ్ళానండి. 4 డేస్ తర్వాత వచ్చాము మేము. తర్వాత ఇప్పుడు దీన్ని వాటర్లో కలిపి కొంచెం కొంచెం ఇద్దాం అనుకుంటున్నాను. అయితే నీళ్ళు అవసరం లేదు ఇప్పుడు ఏ మొక్కలకని. కాకపోతే తేమ ఎక్కువైనప్పుడు ఇలాంటి మస్టర్డ్ కేక్ కానీ లేదా నీమ్ కేక్ కానీ వేస్తే కొంచెం వేడి పుడుతుంది కదా, ఆ వేడి పుట్టడం వల్ల ఆ తేమను తట్టుకుని మొక్కలు కొంచెం ఇబ్బంది పడకుండా ఉంటాయనే ఉద్దేశంతో మస్టర్డ్ కేక్ అయితే ఇప్పుడు వేస్తున్నానండి. ఒక మగ్గు తీసుకున్నాను నేను. ఒక మగ్గుకి ఒక 10 లీటర్స్ వాటర్ వేసాను. వేసి కొద్ది కొద్దిగా వేస్తాను. ఒక 100 ml, 150 ml అలా మొక్క సైజుని బట్టి వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ కుండీలన్నీ చాలా చెమ్మ చెమ్మగా ఉన్నాయి కాబట్టి వేయట్లేదండి. కొంచెం అట్లా బలం అందుకుంటుంది, కొంచెం వేడి పుడుతుంది, అవి తట్టుకుంటాయి. మరి మన చల్లదనం ఎక్కువైపోతే ఎలాగా వెచ్చదనం కోసం చూస్తాము, అలాగే మొక్కలు కూడా అంతే కదా, సూర్యుడు రావట్లేదు అసలు, అందుకని చెప్పేసి ఇలా వేస్తున్నానండి.
చూద్దాం మరి ఎలా ఉంటాయనేది నెక్స్ట్ టైం చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అది వేస్తే ఎలా ఉన్నాయనేది. చక్కగా ఎలా ఉన్నాయన్నమాట మొక్కలన్నీని. ఈ ఆల్మందా ఫ్లవర్స్ కానీ, నందివర్ధనం కానీ అన్నీ చక్కగా బాగానే ఉన్నాయండి. అన్నీ మొగ్గలతోటే ఉన్నాయి బాగానే. పైన మన సమ్మర్లో మొక్కలు మాడిపోకుండా చుట్టూ ఆ గ్రీన్ మ్యాట్ వేసి పైన వేసాము. అలాగే చుట్టూ కూడా కట్టానండి. అప్పుడు నాకు కొంచెం హెల్త్ బాగోక నేను వీడియోస్ ఏమీ తీయలేకపోయాను, కొన్ని తీసినా అప్లోడ్ చేయలేకపోయాను అనమాట. అలాగే పీవీసీ స్టాండ్స్ కూడా చేసుకున్నాం మేము. అవి కూడా ఉండాలండి, వీడియో పెడతాను. కొత్తగా ఎవరన్నా ట్రై చేయాలన్న వాళ్ళకి బాగుంటుంది. అలాగే ఈ మష్రూమ్స్ అంటే ఇవి తింటారు లేదో నాకు తెలియదు కానండి, అవేవో ముద్దబంతి పువ్వు, తెల్ల బంతి పువ్వులాగా భలే కనిపిస్తున్నాయి కదా అని మీకు చూపిస్తున్నాను చూడండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. ఈ స్టార్ ఫ్రూట్ మొక్క చూసారు కదండి, నేను వేసిన తర్వాత 2 సార్లు పూత అయితే వచ్చిందండి. ఫస్ట్ టైం రాలిపోయింది, సెకండ్ టైము చాలా ఎక్కువగా పూత వచ్చిందండి. పూత కూడా మీకు చూపించాను అనమాట. కానీ సెకండ్ టైం కూడా నేను రాలిపోయింది అనుకున్నాను. అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చేటప్పుడు ఆ పూత అంతా పోయి ఉంటుంది అనుకున్నాను. అలాగే ఇంకా పట్టించుకోలేదండి. అది కొంచెం ఒంట్లో బాగోపోవడం వల్ల రాకపోవడం వల్ల అంతగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఊరికే మొక్కలన్నీ మీకు చూపిస్తూ చూస్తే 2 స్టార్ ఫ్రూట్స్ వచ్చాయండి. నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. అంటే చిన్న సైజే, ఇప్పుడే పిందెలు వచ్చాయి. కానీ అంతే కదా, మనకి ఏదో ఒక వజ్రం దొరికినట్టు అనమాట. మన టెర్రస్ గార్డెన్లో ఏదన్నా చిన్న పువ్వు పూసినా, ఏదైనా ఒక కాయ వచ్చినా, ఒక పిండి వచ్చినా, ఏదో పెద్ద బంగారం వజ్రాల్లో దొరికిన అంత ఆనందం, అంత హ్యాపీగా ఉంటుందన్నమాట. చూడండి, చాలా చక్కగా 2 స్టార్ ఫ్రూట్ అయితే వచ్చాయన్నమాట. నేనేమనుకున్నానంటే ఇంకా ఎండలకి పూత నిలవట్లేదేమో, నిలవదేమో, లేదంటే మొక్క చాలా చిన్నగా ఉంది కదా, దానివల్ల ఇంకా అప్పుడే దానికి బలం సరిపోక నిలవదేమో అనుకున్నాను. కానీ మంచి ఎరువు అంతా కలిపిన దానిలోనే వేశానండి. కానీ సరిగ్గా కొంచెం టైం పడుద్దేమోలే అనుకున్నాను నేను. కానీ ఇప్పుడు 2 వచ్చాయి, చాలా హ్యాపీగా ఉంది. అంటే వచ్చినాయి అంటే ఇంకా మనకి ఇంకా వస్తాయనే ధీమా వచ్చేస్తుంది కదా. అలాగే నాకు చాలా సంతోషంగా ఉంది ఆ 2 స్టార్ ఫ్రూట్స్. అవి ఇంకా చిన్నవే, తినడానికి ఏం అప్పుడు పనికిరావు, ఇంకా పెరగాలి, మనకు అప్పుడు రావాలి. అయినా కూడా చాలా సంతోషంగా అనిపించింది. అలాగే మామిడి మొక్క కూడా వాటర్ బాగా ఎక్కువైపోతుందండి దీనికి కూడాను. అందుకని చెప్పి ఇది కూడా అలా ఆకులు నీళ్ళు ఎక్కువైనా అలా మీకు చివర్లు అలా మాడినట్టుగా అలా అయిపోతాయి అన్నమాట. ఫంగస్ లాగా వచ్చేయడం అలా జరుగుతుంది, అలా అయిపోతుంది. దానిలో నేను ఏం చేస్తానంటే తోటకూర విత్తనాలు చల్లుతున్నానండి. అలా చల్లడం వల్ల ఇప్పుడు దానిలో ఉన్న తేమంతా వేరే మొక్కలు కూడా షేర్ చేసుకుంటాయి కదా, దానివల్ల నీటి శాతం తగ్గి మొక్కలు హెల్తీగా వస్తాయన్నమాట. ఇంతకుముందు కూడా మీకు చెప్పాను నేను, అలా వేసాను కూడానండి. సరే ఇంకా చాలా కాలం అయింది కదా అని తీసానండి. తీసిన తర్వాత మళ్ళీ దానికి ఎందుకో వాటర్ ఎక్కువ అవుతుంది.
అందుకని చెప్పి మళ్ళీ తోటకూర విత్తనాలు చల్లానండి. చూసారు కదండి, అలాగే పారిజాతం మొక్క ఒకటి ఉంది. అలాగే ఇది మామిడి అల్లం అండి. మామిడి అల్లం పెట్టాను నేను, సమ్మర్లో పెట్టాను నేను. వర్షాలు పడగానే చక్కగా మొలకొచ్చిందండి. అప్పుడు హార్వెస్ట్ చేసి కూడా చూపించాను మామిడి అల్లాన్ని. దానిలో మిగిలిన కొన్ని మొక్కలు తీసి మళ్ళీ నేను పెట్టాను అన్నమాట, వచ్చినాయి. ఇది పారిజాతం అండి. పారిజాతం కూడా బాగా ఫస్ట్ అప్పుడు పూసిందండి. మరి ఇప్పుడు దానికి సీజన్ ఉంటుంది అనుకుంటా పారిజాతానికి. ఇప్పుడైతే ఏమీ లేదు, సమ్మర్లోనే పూసిందండి కొన్ని పూలు. వేసిన తర్వాత మొక్క అయితే కొంచెం బాగానే హెల్తీగానే పెరుగుతుంది. పచ్చిమిర్చి అయితే ఎక్కడ పడితే అక్కడ బోల్డ్ అని ఉన్నాయండి. నేను చెప్పాను కదా ఇందాక మళ్ళీ మొక్క అదేనండి. ఇది 2 ఇయర్స్ నుంచి ఏమో నా దగ్గర 3 ఇయర్స్ నుంచే ఉంటుంది, కానీ వేస్ట్ లాగా కుండీ వేస్ట్ ఏమో అనిపిస్తుంది నాకు. అస్సలు ఏం చేసినా అది పోయట్లేదు అనమాట. అలాగే ఇది ఒక మందారం అండి, మీకు తెలుసు కదా దేశవాళీ మందారం. ఇది ఒక ఆరెంజ్ కలర్ మందారం.